హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో ఎగ్ పఫ్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మైదా పిండి 1 కప్ తీసుకున్నానండి. సాల్ట్ కొంచెం వేసుకున్నాను. ఇలా బాగా కొద్దిగా నీళ్ళు వేసుకుంటా కలుపుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి ఇలా మెత్తగా ఇలా కలిపి ముద్ద మాదిరిగా చేసి పక్కలో పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపి పక్కలో పెట్టుకున్నానండి. ఆనియన్ ఒక 4 తీసుకున్నానండి. ఇలా కోసి పక్కలో పెట్టుకున్నానండి నేను. పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఆనియన్ ఇలా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. కోడిగుడ్లు ఉడికించుకున్నానండి. కోడిగుడ్లు ఇలా మధ్యలో ఇలా కోసి పెట్టుకున్నాను. కడాయిలో ఆయిల్ వేసుకున్నానండి. ఆనియన్ తక్కువ మంటలో ఫ్రై చేసుకున్నానండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నానండి. పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకున్నాను. కొద్దిగా కారము, పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. గరం మసాలా, కొత్తిమీర, ఇలా బాగా ఫ్రై చేసుకున్నానండి. పిండి ఇలా బాగా మెత్తగా కలుపుకొని ఇలా చిన్న చిన్నవి ఉంటలు చేసుకోవాలండి. ఇలా ఉంటలు చేసుకొని పెట్టుకున్నానండి. ఇలా చపాతీ మాదిరిగా రుద్దుకోవాలి.
ఇలా రుద్దుకున్నానండి. కొద్దిగా నూనె పోసి ఇలా బాగా పిండి చల్లుకోవాలండి. దాని మీద ఇంకో చపాతీ ఎత్తి వేసుకోవాలండి. కొద్దిగా నూనె వేసుకొని మళ్ళా పిండి ఎత్తుకొని చల్లుకున్నానండి కొద్దిగా. ఇలా అన్ని చపాతీలు రుద్దుకున్నానండి. ఒకటి మీద ఒకటి ఇట్లా వేసుకున్నానండి నేను. ఇలా రుద్దేసి ఇలా మడత పెట్టుకోవాలండి. మళ్ళా చపాతీ మాదిరిగా నేను చేసుకున్నానండి. పిండి కొంచెం చల్లుకొని ఇలా మడత పెట్టుకొని పప్స్ షీట్ లాగా రావాలంటే ఇలా మడత పెట్టి ఇలా మళ్ళా చపాతీ మాదిరి రుద్దుకుందామండి. ఇప్పుడు ఎగ్ పఫ్స్ కోసం కట్ చేసుకుందామండి. ఇలా కోసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలా. ఆనియన్ మసాలా ఎత్తి ఇలా వేసుకొని కోడిగుడ్డు దాని మీద ఇట్లా పెట్టి ఇలా మడత పెట్టుకోవాలండి. ఇలా ఇలా మడుచుకోవాలండి. ఇలా నాలుగు భాగాలు కూడా ఎత్తి ఇలా మడత పెట్టుకొని ఇలా చేసుకోవాలండి ఎగ్ పఫ్స్. కడాయి పెట్టుకున్నాను, నూనె పోసుకున్నానండి. ఎగ్ పఫ్స్ రెడీ చేసుకున్నానండి నేను. నూనెలో వేసి ఫ్రై చేసుకుందామనేసి అంతా రెడీ చేసుకున్నానండి. నూనె కాగిపోయింది. ఒకటొకటి ఎత్తి ఇలా మెల్లిగా వేసుకోవాలండి. ఇలా తిప్పుకోవాలండి. ఇలా ఈ కలర్స్ వచ్చేనాక ఎత్తేయాలండి. తక్కువ మంటలోనే ఇలా ఎగ్ పఫ్స్ రెడీ చేసుకోవాలండి. ఇలా మెల్లిగా ఇలా తిప్పుకోవాలండి.
ఈ కలర్ వచ్చినాక ఎత్తి పక్కలో పెట్టుకుందామండి. ఎగ్ పఫ్స్ రెడీ అయిపోయిందండి. Tasty tasty egg puffs ready చేసేసినామండి. ఇలా మన ఇంటి నూనెతో ఇలా చేసుకుంటే ఇలా టేస్టీగా ఇలా బాగుంటుందండి. టేస్ట్ కూడా బాగుందండి. చూడండి, ఎగ్ పఫ్స్ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.